ఆఫర్ ఏంటంటే 2.5 బిట్ మనకి 99 రూపీస్కే వస్తుందండి. మీటర్ వచ్చేసి 49 రూపీస్కే వస్తుందండి. మెటీరియల్ ఇదంతా కూడా బిట్ అన్నమాట. నెక్స్ట్ ఇవన్నీ చాలా ఉన్నాయండి, మెటీరియల్ అయితే చాలా ఉంది. ఇది మొత్తం జార్జెట్ వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. దీని మీద లైట్ కలర్ మీద ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. ఏదైనా తీసుకోవచ్చు, ఓన్లీ 49 రూపీస్ పర్ ఉంటే బాగుంటుంది. ఈ రోజు మనం రమా ఫ్యాబ్రిక్స్ కి వచ్చామండి. ఇది నందమూరి రోడ్ లో ఉంటుంది, బృందావన్ కాలనీ. కరెక్ట్ గా మనకి ఆర్ఎస్ బ్రదర్స్ కి ఆపోజిట్ రోడ్ అన్నమాట, వేగా జ్యువెలర్స్ రోడ్ లో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఆర్గాంజా బిట్స్ వచ్చేసి మీటర్ 49 రూపీస్ కే వస్తున్నాయి. వీటితో పాటుగా ఇంకా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి 49 రూపీస్ లో. అవేంటో ఈ వీడియోలో చూసేద్దాం. ఆర్గాంజా అని చెప్పాను కదండి, ఇవి ఆర్గాంజా మెటీరియల్ వస్తుంది. మీటర్ వచ్చేసి 49 రూపీస్ కే వస్తుందండి. మెటీరియల్ ఇదంతా కూడా బిట్ అన్నమాట. తానులో మనకి ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ అయితే కట్ చేసి ఇస్తారు. ఇలా వస్తుందండి. ఇది బ్లాక్ మీద మనకి డిజైన్ వస్తుంది ఇలా అన్నమాట ఆర్గాంజా. ఇవేంటంటే మనకి ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి పిల్లలకి వాటికి బాగుంటాయి. లోపల వచ్చి సాటిన్ వేసుకుని కుట్టించుకుంటే చాలా బాగుంటాయి. వీటిలో ఇదిగోండి, ఇది ఒక డిజైన్. ఇవి ఇప్పటి వరకు మనకి 100 రూపీస్ కి సేల్ చేసినవండి. ఇప్పుడైతే ఆఫర్ లో పెట్టారు, ఓన్లీ 49 రూపీస్ మీటర్. మీరు ఇక్కడ చూడొచ్చు కాస్ట్. ఇప్పటి వరకు అసలు యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 100 రూపీస్, 49 రూపీస్ కి ఆఫర్ లో పెట్టారు. ఎప్పటి వరకు ఈ ఆఫర్ అంటే స్టాక్ ఉన్నంత వరకే. ఇవిగోండి, వీటిలో కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. పింక్ కలర్ లో స్మాల్ డిజైన్ వస్తుంది, ఇది కూడా చాలా బాగుంది. ఇట్లా వస్తుందండి, ఇలా ఉంటుంది. ఫైన్ మెటీరియల్ వస్తుంది, ఆర్గంజా ఫ్యాబ్రిక్. మీటర్ వచ్చేసి ఓన్లీ 49 రూపీస్. కలర్స్ అంటారా, ఇంకా కలర్స్ డిజైన్స్ ఇవి చెప్పక్కర్లేదండి, చాలా ఉన్నాయి. ఇలా అన్నమాట. ఇవన్నీ ఆర్గంజానే, మనం ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి కూడా యూజ్ చేయొచ్చండి. పిల్లల ఫ్రాక్స్ కి కాదు, లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు, క్రాప్ టాప్స్ కుట్టించుకోవచ్చు. ఇట్లా మనం డిఫరెంట్ గా ఎలా యూజ్ చేయగలిగితే అలా యూజ్ చేసుకోవచ్చు. కలర్స్ అయితే చాలా ఉన్నాయి. స్టాక్ అయితే ఫుల్ గా ఉందండి. స్టాక్ ఉన్నంత వరకే ఈ ఆఫర్, 49 రూపీస్ ఓన్లీ పర్ మీటర్. ఇదిగోండి, వైట్ కావాలి, ఇప్పుడు క్రిస్మస్ కదా, క్రిస్మస్ కి ఎక్కువ వైట్ యూజ్ చేస్తారు కాబట్టి మీకు కూడా యూజ్ అయ్యేలాగా ఉన్నాయి. ఇలా అండి, ఓన్లీ 49 పర్ మీటర్. ఆర్గంజా ఫ్యాబ్రిక్ లో తాన్లు అయితే అసలు చాలా ఉన్నాయండి. అంటే మనకి డిజైన్స్ చాలా వస్తాయి అన్నమాట. ఇది ఒక డిజైన్ వస్తుంది, ఇది ఒక కలరు. వీటిలోనే లైట్ కలర్స్ ఇంకా ఇట్లా లైట్ గా కావాలంటే ఇలా అన్నమాట. ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి. ఈ ఫ్లోరల్స్ లోనే ఇలాగండి షేడెడ్స్ చూసారా, మనకి ఒక షేడ్ లోనే ఒక మూడు ఉన్నాయి అన్నమాట. లైట్ లెమన్ లోనే అన్ని షేడ్స్ అయితే వచ్చాయి. అండ్ ఇది ఆరెంజ్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది రెడ్ బ్రిక్ షేడ్ అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి వైట్ లో ఇంకొక తాను. ఇలా తానులు అయితే మనకి చాలా ఉన్నాయండి. ఇన్నున్న స్టాక్ అయితే మనకి త్వరగా అయిపోవచ్చు, ఎందుకంటే ఓన్లీ 49 రూపీస్ లోనే వస్తుంది కదా మీటర్ కాస్ట్. వీటిలో మీటర్ 49 రూపీస్ లోనే మనకి టిష్యూలు కూడా ఉన్నాయండి. టిష్యూ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇవి చూడండి, మీకు అసలు ఒక ఐడియా కోసం చెప్తున్నాను. ఇట్లా టిష్యూ ఫ్యాబ్రిక్ ఇది ఒక మీటర్ 2 మీటర్లు తీసుకొని దీనికి లాంగ్ ఫ్రాక్స్ లాగా దీన్ని డిజైన్ చేసుకోవచ్చండి. ఇలా చూడండి, మనకి ఇలాగా మ్యాచ్ అవుతుంది కదా, ఇలా మ్యాచింగ్స్ అయితే తీసుకోవచ్చు. ఇలా ఇది బాడీ పార్ట్ కి, ఇది వచ్చేసి కింద ఫ్రాక్ అన్నమాట. అలా డిఫరెంట్ గా డిజైన్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మనకి లైట్ డార్క్ కలర్స్ కావాలి కాబట్టి ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా తానుల్లోనే. ఇక్కడ చూసారు కదా, ఇది ఒకటి తీసుకొని ఇలా, అంటే ఇదని మ్యాచింగ్ అని కాదు, ఇంకా మ్యాచింగ్స్ చూసుకొని తీసుకోవచ్చు మీరు. ఇలాగా గ్రీన్, ఈ గ్రీన్ కి వచ్చేసి మనం ఇదిగోండి వైట్, దీన్ని పెట్టుకుంటే చాలా చాలా బాగుంటదండి. ఇలాగా మనం డిజైన్ చేసుకునే దాన్ని బట్టి అన్నమాట. ఇలా డిఫరెంట్ గా అయితే డిజైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి వచ్చేసి ఇంకొకటి తీసుకొస్తా, ఇట్లా అండి. ఇప్పుడు ఇది డిజైన్ చేసుకోవచ్చు. డార్క్ కలర్సే కాబట్టి ఎట్లయినా పెట్టుకోవచ్చు, దీనికి లైట్ అయినా పెట్టుకోవచ్చు, డార్క్ అయినా పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి కలెక్షన్ అండి. వీటిలో చూపిస్తా మీకు ఇంకా కలర్స్ చూడండి. చందేరి ఉన్నాయి, టిష్యూలు ఉన్నాయి. ఇవి కూడా మీటర్ కాస్ట్ 49 రూపీసే. ఇవి రెండు పెట్టుకోవచ్చు. ఇలా కూడా బానే ఉంది. ఇలా మన ఐడియాని బట్టి మనం చేసుకోవచ్చు. లేదా ఇక్కడ డిజైనర్స్ కూడా ఉంటారండి, మనకి ఏది బాగుంటది ఏంటి అంటే వాళ్ళైనా చెప్తారు. ఇది కూడా చూడండి, ఇట్లా లైట్ అండ్ డార్క్ రెండు బానే ఉన్నాయి. ఇలా కూడా సెట్ చేసుకోవచ్చు లాంగ్ ఫ్రాక్ ని. ఇది బాడీ పార్ట్ కి, ఇది కింద గేర్ వస్తుంది కదా కింద అంబ్రిల్లా స్టైల్లో, ఇది అంబ్రిల్లా స్టైల్లో అలా పెట్టేసుకుని రఫుల్ హ్యాండ్స్ ఇచ్చుకుంటే చక్కగా చాలా బాగుంటదండి. హ్యాండ్స్ కూడా ఈ ఫ్యాబ్రిక్ యూజ్ చేయాలి. ప్లెయిన్ వచ్చేసి ఓన్లీ బాడీ పార్ట్ తీసుకుంటే బాగుంటది. అలాగే మనకి ఇక్కడ డిజైనర్స్ ఉంటారండి, మీకు ఇంకా ఎలా కావాలన్నా వాళ్ళు డిజైన్ చేసి చూపిస్తారు. మీరు దాన్ని బట్టి ఎలా బాగుందో అలా చూసి తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్స్ అండి. టిష్యూ వస్తున్నాయి ఇవి. ఇవన్నీ కూడా టిష్యూ అన్నమాట. టిష్యూల్లోనే కలర్స్. ఇవి కూడా మీటర్ 49 రూపీసే పడతాయి. ఇక్కడ చూడండి, ఇవన్నీ కలర్స్. ఇది పిస్తా గ్రీన్ వస్తుంది. ఇలా ఇదొకటి, ఇదొక కలరు అండ్ ఇదొక గ్రీన్ వస్తుంది. గ్రీన్ లోనే ఈ రెండు షేడ్స్, అట్లా పింక్, ఆరెంజ్, ఇలాగ షేడ్స్ అయితే మనకి చాలా ఉన్నాయండి. తానులు కూడా బండిల్స్ ఇంకా ఉన్నాయి, బండిల్స్ చూడొచ్చు. మీకు ఒకసారి చూపిస్తా బ్యాక్ సైడ్. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం చూపించిన చిన్న చిన్న బిట్స్ ఉన్నాయి కదా, వాటిలోని ఇవన్నీ కలర్స్ అన్నమాట. పెద్ద పెద్ద బండిల్స్ అయితే ఉన్నాయి, ఇవన్నీ కూడా చూడొచ్చు. దగ్గరగా చూపిస్తాను ఒకసారి చూడండి. ఇవిగోండి ఇలాగనమాట. టిష్యూ చందేరి ఫ్యాబ్రిక్లు రెండు ఉన్నాయి.
ఇవన్నీ కూడా మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 49 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ మీటర్ కాస్ట్ ఓన్లీ 49 రూపీస్. Stock ఉన్నంత వరకే ఈ ఆఫర్. ఇంకా ఉన్నాయండి ఆర్గంజా ఫ్యాబ్రిక్ లో. ఇది కూడా ఒక తానండి. మనకి లైట్ కలర్ మీద ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. దీనికి కూడా మనం ఈ కలర్ లో తీసుకుని ప్లెయిన్ తీసుకుని దాన్ని డిజైన్ చేయించుకుంటే బాగుంటుంది. ఇది ఒకటి లైట్ కలర్ కదా. నెక్స్ట్ వచ్చేసి చిల్లీ రెడ్. చిల్లీ రెడ్ మీద మనకి ఇలాగా డిజైన్ అయితే వస్తుంది. ఇది కూడా మీటర్ కాస్ట్ వచ్చి 49 రూపీస్. ఇప్పటి వరకు 100 రూపీస్ వరకు సేల్ చేసిందండి. ఇప్పుడైతే ఆఫర్ లో ఉన్నాయి. సో ఓన్లీ 49 రూపీస్ పర్ metre. ఇంకా డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు ఈ ర్యాక్స్ లో. ఇదిగోండి, వైట్ మీద మళ్ళీ చిన్న ఫ్లవర్స్ వచ్చాయన్నమాట డిజైన్. ఇది ఒకటి వస్తుంది. అలాగే వైట్ మీద రెడ్. ఇప్పుడు ఎక్కువ క్రిస్మస్ కదా, వైట్స్ ఎక్కువ యూజ్ చేస్తారు. ఇది ఒక డిజైన్. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్ వచ్చేసి ఇది ఒక డిజైన్. గ్రీన్ చూడండి, చాలా డిఫరెంట్ గా వచ్చింది అసలు, ఇలా వేవ్ డిజైన్ లాగా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిజైన్. నెక్స్ట్ ఇవన్నీ చాలా ఉన్నాయండి. మెటీరియల్ అయితే చాలా ఉంది. మీరు షాప్ ని త్వరగా విజిట్ చేసి తీసుకోవచ్చు. Only 49 rupees per metre. Next black కావాలనుకున్న వాళ్ళు కూడా బ్లాక్ ఉందండి, ఇలా వస్తుంది. ఇంకా బ్లాక్ లో ఇంకో డిజైన్ కూడా ఉంది, అది కూడా చూద్దాం. ఇదిగోండి, ఓన్లీ 49 అండి. ఏదైనా తీసుకోవచ్చు. మీటర్ వచ్చేసి 49 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కలర్స్ అండి. ఇంకా కలర్స్ ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు. ఇది ఒక కలర్, వైట్స్ కూడా ఉన్నాయి, గ్రీన్. ఇవన్నీ ఏదైనా తీసుకోవచ్చు. Only 49 rupees per metre. వచ్చేసి ఖాదీ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఖాదీ సిల్క్ ఫ్యాబ్రిక్ లో 2.5 మీటర్స్ వస్తాయి బిట్స్ అన్నమాట. ఇవి ప్రతి బిట్ కూడా మనకి 2.5 మీటర్స్ ఉంటుంది. ఇది డిజైన్ చూడండి, ఇది ఒక డిజైన్. వీటిలో ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఇది 2.5 బిట్ ఖాదీ సిల్క్ వస్తుంది. ఇవేంటంటే ఇంకా మనకి డిజైన్స్ చూపిస్తాను చూడండి. ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయి. ఇది ఒక డిజైన్. ఆఫర్ ఏంటంటే 2.5 బిట్ మనకి 99 రూపీస్కే వస్తుందండి. మామూలుగానే మీటర్ 120 రూపీస్ వరకు ఉందంట. బట్ ఇప్పుడు 2.5 మీటర్లు మనకి 99 రూపాయలకే వస్తున్నాయి. వీటిలో కలర్స్ చూసుకోండి, కలర్స్ డిజైన్స్ చూపిస్తున్నాను. ఇలాగా ప్రతి బిట్టు కూడా మనకి 2.5 మీటర్స్ ఉంటుంది. ఇలాగండి. ఇవి కూడా మనకి పిల్లలకి ఫ్రాక్స్కి కానీ ఎట్లయినా యూస్ చేసుకోవచ్చు అండి. బ్లౌజ్ పీసెస్ వస్తాయి కదా, అలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కలర్స్. మీరు ఇంకా షాప్ని విజిట్ చేయండి, కలెక్షన్ అయితే చాలా ఉంది. ఈ ఆఫర్ మనకి స్టాక్ ఉన్నంత వరకేనండి. బిట్స్ చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా మనకి డిజైన్స్ అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. 2-3 బిట్స్ కూడా ఉన్నాయండి. మీరు ఎక్కువ కావాలి ఓకే అంటే ఇద్దరు ముగ్గురు తీసుకోవాలి సేమ్ అన్నా కూడా ఉన్నాయి. ఎప్పటి వరకు ఉంటాయి అనేది చెప్పలేను, త్వరగా విజిట్ చేస్తే ఉంటాయి. ఇదిగోండి, ఇవన్నీ కలర్స్ డిజైన్స్. ఏదైనా 2.5 మీటర్స్ వస్తాయి. అండ్ పింక్లో చూడండి, ఇలా డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. 2.5 మీటర్లు మనకి 99 రూపాయలే పడుతుంది.
ఇలా వస్తుందండి. టాప్కి కుట్టించుకోవచ్చు. ఇట్లా మనం టాప్ కుట్టించుకుంటాం కదా, టాప్కి హ్యాండ్స్కి కూడా వచ్చేస్తుంది మొత్తం. 2.5 బిట్ అండి. అంటే మనకి పెద్దవాళ్ళకి టాప్ అవుతుంది, పిల్లలకి ఫ్రాక్ అయినా అవుతుంది. గుచ్చుకోదు, ఖాదీ సిల్క్ వస్తుంది. ఇలాగా డిజైన్స్ బాగున్నాయి. ఇదిగోండి గ్రీన్. నెక్స్ట్ వచ్చేసి ఇదో పింక్. ప్రతి బిట్టు కూడా 2.5 మీటర్సే. ఇవన్నీ డిజైన్స్ అండి. త్వరగా విజిట్ చేస్తే ఉంటాయి. ఎక్కడో కాదు, మన రమా ఫ్యాబ్రిక్స్లోనే నందమూరి రోడ్లో. అంటే రెండు చోట్ల అవైలబుల్గా ఉన్నాయండి ఫ్యాబ్రిక్స్, రెండు చోట్ల కూడా. గవర్నర్పేటలో ఇంకొక బ్రాంచ్ ఉంది కదా, అక్కడ కూడా అవైలబుల్గా ఉంటాయి, ఇక్కడ కూడా అవైలబుల్గా ఉంటాయి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నానండి, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. షాప్ నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి, ఆ నెంబర్కి కాల్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు. ఇలా అండి, చిన్నపిల్లలకి ఫ్రాక్స్కి బాగుంటుంది, టాప్స్కి కూడా బాగుంటుంది. కేవలం 99 రూపాయలు మాత్రమే. ఇక్కడ చూడొచ్చు మీరు, మీటర్ కాస్టే 120 రూపీస్. మీటర్ కాస్ట్ వచ్చి 120 ఉండేది, ఇప్పుడు మనకి 2.5 మీటర్లు కలిపి 99 రూపాయలకే వస్తుందండి. 2.5 మీటర్లు కేవలం 99 రూపాయలకే. ఇదిగోండి, ఈ ఆఫర్ ఎప్పటి వరకు అంటే స్టాక్ ఉన్నంత వరకే. మీకు మీటర్ కాస్ట్ 120 అంటే దగ్గర దగ్గర 300 రూపాయల వరకు పడుతుందండి. ఆ బిట్ మనకి 99 రూపాయలకే వస్తుంది. ఇంకొక ఫ్యాబ్రిక్ చూస్తున్నామండి. ఇది మొత్తం జార్జెట్ వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. దీని మీద చిప్ వర్క్ వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుందండి. ఇది కూడా ఇప్పటి వరకు ఏంటంటే 3 to 3.5 meters వస్తాయి. 350 రూపీస్ అండి బిట్ మొత్తము. 350 రూపీస్ ఉండేది, ఇప్పుడు మనకి ఆఫర్లో ఇస్తున్నారు 199 రూపీస్కి, 199 రూపాయలకి ఇస్తున్నారు. 3 to 3.5 meters వరకు రావచ్చు. వీటిలో ఇంకా కలర్స్ చూసేద్దాం. ఇదిగోండి, ఇదొక కలరు, ఇదొక కలరు. మొత్తం అంతా చిప్ వర్క్ వస్తుంది, కింద వచ్చి డిజిటల్ ప్రింట్ వస్తుంది. నెక్స్ట్ ఇదొక కలరు. వీటిలో ఇలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అండి, ఓన్లీ 199 బిట్ మొత్తం కలిపి. మీటర్ కాస్ట్ కాదు చెప్పేది నేను, బిట్ మొత్తం 350 రూపీస్ పైననే ఉండేది, ఇప్పుడు 199 రూపీస్కే ఇస్తున్నారండి. ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అన్నమాట. మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. ఇవన్నీ కలర్స్ డిజైన్స్.